హాయ్ హలో అండి, welcome back to our channel Arunanivas Telugu vlogs అండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి మా ఇంట్లో కొంచెం అంటుందండి, అంటూ తొలగించుకోవడానికి సో మేము దాదాపు ఫార్టీ కిలోమీటర్స్ వెళ్ళి నామం అయితే వేయించుకొని వేయించుకోవడానికైతే వెళ్ళాము. సో నామం ఎందుకు ఏంటి అనేది ముందు ముందు వీడియోలో చెప్తాను. సో ఫస్ట్ టైం కినా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. వీడియోస్ ఎందుకో పుష్ అవ్వట్లేదు. సో మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు వీడియో అయితే ముందుకైతే వెళ్తుంది, వేరే వాళ్ళకైతే సజెషన్లకైతే కనిపిస్తుందండి. సో నాకు వీడియో చేయడానికి కూడా ఇంట్రెస్ట్ అంటూ ఉంటుంది. సో మీరు చూస్తున్నారు కానీ లైక్ మటుకు చేయటం లేదు, లైక్ అయితే చేయండి, ఓకేనా. సో నేనైతే బయటకు వెళ్తున్నాం కాబట్టి సో అక్కడ రెండు బాటిల్ నీళ్ళు అయితే నేను పడుతున్నాను ఫ్రెండ్స్. ఒకటి తాగడానికి, ఇంకొకటి అయితే తులసి నీళ్ళు, అంటే తులసి నీళ్ళు మేము చల్లించుకోవడానికి, అంటే అంటుంది అని చెప్తున్నాను కదా, సో అంటుని తొలగించుకోవడానికైతే సో పడుతున్నాను అనమాట. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఎందుకు పదే పదే చెప్తున్నానంటే సో నేను చాలా కష్టపడి వీడియోస్ అయితే తీస్తాను ఫ్రెండ్స్. నేను బిజీ ఉండి కూడా నేనైతే వీడియోలు తీస్తూ ఉన్నాను. సో కానీ మీరు లైక్ చేయకపోతే చాలా బాధ అనిపిస్తుంది, అందుకని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ క్లారిటీ రావట్లేదు కదా వీడియో, సో అందుకని నేను పదే పదే సెట్ చేస్తున్నాను ఫోన్ని. బాటిల్స్ ఎక్కడంటే ఎక్కడ పెట్టేశాను. సో ఆ బాటిల్స్ అనేది వెతుకుతూ ఉన్నాను, అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. ఒక పక్క టైం అయిపోతుంది. సో ఈవినింగ్ అయితే మేము త్రీ ఓ క్లాక్ అయితే బయలుదేరాము. త్రీ త్రీ థర్టీకి ఏమో బయలుదేరాము ఫ్రెండ్స్. త్రీ థర్టీకి బయలుదేరి రిటర్న్ అయితే సెవెన్కి అయితే ఇంటికైతే వచ్చేసాము. లాంగ్ కదా, సో ఫార్టీ కిలోమీటర్స్ స్కూటీలో అయితే వెళ్ళాము. సో ఆల్మోస్ట్ బైక్లో వెళ్ళాల్సింది, అంటే స్కూటీ కాకుండా బైక్. సో బైక్ అయితే రిపేర్లో ఉంది, అందుకని స్కూటీలో అయితే వెళ్ళాము ప్రస్తుతానికి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు స్కూటీలో లాంగ్ జర్నీ చేసేసరికి సో ఫుల్ ఒళ్ళంతా హూనం అయిపోయింది. సో చాలా టైర్డ్ అయిపోయాం ఫ్రెండ్స్. సో నడాలు నొప్పిచ్చేసాయి, ఒళ్ళంతా పులిసిపోయినట్టు అయిపోయింది. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. సో బస్సుకు వెళ్ళాలంటే బస్సుకు వెయిట్ చేసి మళ్ళీ చీకటి అయిపోతుంది, అందుకని వెయిట్ చేయలేక స్కూటీలు అనేది వెళ్ళి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా నేనైతే బాటిల్స్ అనేది ఒక బాటిల్ చెప్పాను కదా, ఒక బాటిల్ తులసి నీళ్ళు, ఒక బాటిల్ అయితే తాగడానికి అయితే తీసుకెళ్తున్నాము. ఎందుకంటే మళ్ళీ అక్కడ మళ్ళీ వెతకాలి కదా వాటర్ కోసం అనేసి వాటర్ అయితే తీసుకొని వెళ్తున్నాము. అక్కడ చిక్కుతాయి బాటిల్స్, కానీ ఇంకెట్లా బాటిల్స్ ఉన్నాయి కదా, సో ఇంటి నుంచి తీసుకొని వెళ్తే బాగుంటుంది అనేసి నేను పడుతున్నాను వాటర్ని. ఇంకా బ్యాగ్లో ఆకుకూరలు తెచ్చిండే మట్టి అంతా ఉందన్నమాట. ఆ మట్టిని అనేది బ్యాగ్ని క్లీన్ చేస్తున్నాను. డబ్బులు ఉన్నాయా లేదా అని కూడా చూస్తున్నాను ఫ్రెండ్స్. అమౌంట్ తీసుకోవాలా ఇదే సరిపోతుందా అని మా ఆయనతో చెప్తున్నాను. ఇంకా వర్షం పడుతుంది కదా, సో టోపీలు తీసుకున్నాను. ఇంకా వచ్చేసి స్నాక్స్ తీసుకున్నాను. ఇంకా వర్షం పడుతుంది కాబట్టి జర్కిన్స్ కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. పొద్దు పొద్దున్న వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను, అందుకే వాయిస్ కొంచెం డల్లుగా రావచ్చు. కానీ ఫ్రెండ్స్, నేను ఈ వీడియో మీకు టెన్ మినిట్స్ సిక్స్ మినిట్స్ కనిపిస్తుంది, కానీ దీని వెనుక నేను చాలా అయితే కష్టపడుతున్నాను. వీడియో ఎవరు తీసేవాళ్ళు లేరు, నేనే సెల్ఫ్గా తీసుకుంటున్నాను అనమాట. అందుకనే ఇంత ప్రాధాయపడుతున్నాను లైక్ చేయమని. ఎందుకంటే నేను ఇంత కష్టపడి కూడా వ్యూస్ రాకపోతే చాలా బాధ అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అందుకని అడుగుతున్నాను. ఇంకా జర్నీ మధ్యలో అయితే నేను క్లిప్పులు అయితే తీసాను, షార్ట్ రీల్స్ కూడా తీసుకున్నాను. క్లైమేట్ ఇంకా చెప్పనే చెప్పకూడదు, చాలా సూపర్గా ఉంది. సో ఇంకా మేము ముందే బైక్లో వెళ్తున్నాము. నిజంగా ఎంత బాగుందంటే క్లైమేట్ అంత బాగుంది, ప్రశాంతంగా ఉందన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నవి ఫ్యాన్లు అండి. అవి ఏమంటారు, సోలార్ ఫ్యాన్ల ఏదో సంథింగ్ సోలార్ ఫ్యానే అను అనుకుంటా. సో అవి ఉన్నాయి, దారి పొడవునా అవే కనిపిస్తున్నాయి అన్నమాట గోడన్ లాగా. అవి షూట్ చేస్తున్నాను. దాదాపు అవి ఒక త్రీ త్రీ ఫోర్ అపార్ట్మెంట్స్ లాగా ఎంత పొడవు ఉన్నాయంటే అంత పొడవు ఉన్నాయన్నమాట. చూడ్డానికి మనం దూరం నుంచి చిన్నగా కనిపిస్తాయి, కానీ దగ్గరకు వెళ్తే చాలా పెద్దగా ఉన్నాయన్నమాట ఫ్యాన్స్. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ఊరు వచ్చిందనమాట. చాలా చా అంటే చాలా మా ఊర్లాగా అనిపించింది. మా ఊరు కూడా మెయిన్ రోడ్డుకే ఉంటుందన్నమాట. మా ఇల్లు కూడా మెయిన్ రోడ్డుకే ఉంటుంది. సేమ్ మా ఊరు మా ఊరికి వచ్చినంత ఫీలింగ్ అనిపిస్తుంది. ఎందుకంటే పల్లెటూరుకు పల్లెటూరులో పుట్టి పెరిగి సో పల్లెటూరుకు వస్తే ఎంత బాగుంటుందో కదా పల్లెటూరు వాళ్ళకి. సో అట్లనే అనిపించింది నాకైతే. అక్కడ కొద్దిగా క్లిప్ అయితే తీసాను. సో మా ఊరికి వెళ్ళినా కూడా అంతే, ఒళ్ళంతా ఏమంటారు బూ బూస్ బాంబ్స్ అనేది వస్తాయన్నమాట. నేనేమన్నా తప్పుగా చెప్పింటే క్షమించండి ఫ్రెండ్స్.
అందుకని నాకు చాలా హ్యాపీ అనిపించింది, అందుకే క్లిప్ అయితే తీశాను. చూడండి చుట్టూ పొలాలు. సో చెనక్కాయ వేయలేదు, చెనక్కాయ వేసే కాలము అయినా కూడా చెనక్కాయ వేయలేదు. ఏమంటారు, కందులు పెసళ్ళు అయితే వేశారు ఫ్రెండ్స్. కందులు పెసళ్ళు ఇంకా ఏవో పంటలు అయితే వేశారు, కానీ అవి ఎంత కనిపించట్లేదు. జొన్న జొన్న కూడా వేశారు. సో క్లారిటీ కనిపించలేదు, ఇంకా చిన్న చిన్న మొక్కలుగా ఉన్నాయన్నమాట. ఇంకా మేము దిగి వీడియో తీసుకున్నంత టైం కూడా లేదు, ఎందుకంటే మేము మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి చీకటి అయితే పడుతుందన్నమాట. అందుకని ఇంకా తొందర తొందరగా అనేది వెళ్తూ ఉన్నాము. చూడండి పైన మేఘాలు చూడండి ఎట్లా కమ్ముకున్నాయో మబ్బులతో. వర్షం వస్తుంది తడుస్తామని అట్లా అయిపోయిందనమాట. కానీ వర్షం దేవుడు దయతో వర్షం అయితే రాలేదు. సో రిటర్న్ వచ్చేంత వరకు కూడా వర్షం అయితే రాలేదు ఫ్రెండ్స్. చాలా బాగా అనిపించింది జర్నీ అయితే, కానీ ఒళ్ళు అయితే హూనం అయిపోయింది. లాంగ్ జర్నీ కదా, ఫార్టీ కిలోమీటర్స్ ఏం లాంగ్ అనొచ్చు. సో బైక్లో వెళ్ళేదానికంటే స్కూటీలో వెళ్ళేదైతే చాలా ఇబ్బంది అండి, ఎందుకంటే బండి చాలా అదురుతుందన్నమాట. అందుకని నేను చెప్తున్నాను. ఇక్కడైతే ఇంకా చాలా ఊర్లు అయితే దాటేసాం ఫ్రెండ్స్. నేను అక్కడక్కడ క్లిప్పులు తీసాను కాబట్టి మీకు కొద్దిగానే కనిపిస్తుంది, చాలా దూరం అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి పెన్నోబిలం పెన్నా నది వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఎనీ టైం నీళ్ళైతే పారుతూనే ఉంటాయన్నమాట. ఎంత ఒరుపులైనా కూడా ఇక్కడైతే వాటర్ అయితే వస్తూనే ఉంటాయి. ఈ వాటర్ అనేది మేము వెళ్ళే దేవుడి దగ్గర నుంచి వస్తూ ఉంటాయన్నమాట. సో అక్కడి నుంచి వస్తూ ఉంటాయి పైనుంచి. దేవుడు ఇంకా కొద్ది ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటారు. సో అక్కడి నుంచి ఇక్కడ వరకు వస్తూనే ఉంటాయన్నమాట. పెన్నా నది పారుతూనే ఉంటుందన్నమాట ఎనీ టైం. ఎంత ఒరుపులు అంటే సమ్మర్లో అయినా కూడా ఇక్కడైతే వాటర్ అనేది తగ్గనే తగ్గవు, వస్తూనే ఉంటాయి. ఇదొకటి. ఇంకా కొద్దిగా ముందుకెళ్తే అక్కడ ఒకటి కూడా వస్తున్నాయి. సో ఇప్పుడు వర్షం పడింది కదా, ఇంకా ఎక్కువ వాటర్ అనేది ఫ్లో ఎక్కువ వస్తుందన్నమాట. ఈత రాని వాళ్ళైతే కొట్టుకొని వెళ్తారు. సో ఈత వచ్చిన వాళ్ళైతే ఈ అంటే మేబీ ఈదచ్చు అనమాట. అలా ఉంది. దిగి తీసుకుందామంటే టైం లేదు కాబట్టి నేను కొద్దిగా క్యాప్చర్ చేశాను.
నేను వాయిస్ ఓవర్ సరిగా ఇస్తున్నానా లేదా అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు స్కిప్ చేసి మటుకు చూడకండి, స్కిప్ చేస్తున్నారు చాలామంది, స్కిప్ చేయకండి. ఎందుకంటే మీకోసమే కదా ఫ్రెండ్స్ నేను వీడియో తీస్తున్నది. లేదంటే ఎందుకు తీస్తాను, నేను వెళ్ళిన చోట బాగా ఎంజాయ్ చేసి ప్రశాంతంగా ఉండి రావచ్చు కదా. సో మీరు చూస్తారనే ఉద్దేశంతోనే నేను అయితే ప్రతిదీ వీడియో తీస్తున్నాను. సో షార్ట్ రీల్స్ కూడా చూస్తున్నారు కానీ లైక్లు అయితే చేయట్లేదు. లైక్లు చేయండి ఫ్రెండ్స్ షార్ట్ రీల్స్. సో ఎందుకో ముందుకైతే పోవడం లేదు వీడియోస్ కూడా, అది ఏమైందో ఏమో అర్థం కాలేదు. ఆప్షన్ అయితే ఆఫ్ అవుతుంది, ఆన్ అవుతుంది, ఎందుకో అర్థం కావటం లేదు ఫ్రెండ్స్. కొంచెం మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి. చెప్పాను కదా ఇంకొకటి వస్తుంది నది అని, ఇక్కడ ఒక నది అనమాట, రెండు పాయలుగా ఉంటుంది పెన్నా నది ఇక్కడ. సో ఇక్కడ ఇక్కడ ఒకటి ఫ్లో అయితే ఇక్కడ చాలా ఎక్కువ వస్తుంది, అక్కడ కన్నా ఇక్కడ ఎక్కువ వస్తుంది. సో అక్కడ పెద్ద ఫ్లో అంటే కనిపించదు, కానీ ఇక్కడ చిన్నది కాబట్టి ఫ్లో అనేది ఎక్కువ కనిపిస్తుంది అనమాట. ఇంకా దాదాపు మేము అనుకున్న దగ్గరకైతే వచ్చేసాము. సో టెంపుల్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడే ఇంకా అంటునైతే తొలగించుకోవడానికైతే వచ్చాము. సో ఎందుకు అంటూ అంటే ఏంటి అంటే మా ఇంట్లో ఒకళ్ళు అయితే చనిపోయారు మా బంధువుల్లో. సో మేము అక్కడికి వెళ్ళలేకపోయాము. సో అందుకనే ఇంకా అక్కడ వెళ్ళలేదు కాబట్టి అంటుని తొలగించుకోవాలి అంటే ఇక్కడ దాసప్ప గారులు ఉంటారు. సో దాసప్ప గారులతో మేము అంటునైతే నామం వేయించుకొని తులసి నీళ్ళు చల్లించుకొని ఆయనతో గోవింద పెట్టించుకొని అయితే రావాలన్నమాట. సో గుడ్ ఎక్కడైనా టెంపుల్లో చేయించుకోవచ్చు. ఇంకా ఎందుకంటే ఇక్కడ ఇంటి దేవుడు కాబట్టి సో ఇక్కడ ఇంత దూరం రావాల్సి వచ్చింది. ఇంకా ఎక్కడ ఎతకాల్సిన అవసరం ఉండదు. సో ఇక్కడ దాసప్ప గారులు ఉంటారు. సో దాసప్ప గారు ఉంటారు కాబట్టి ఎతకాల్సిన అవసరం ఉండదు కాబట్టి అయితే వచ్చాము. సో గుడి చుట్టూ ఒక రౌండ్ వేసేసి ఇంకా గుడి పైకి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. ఫస్ట్ ఫస్ట్ మేము ఈ టెంపుల్కి వస్తేనే వినాయకుడిని అయితే దర్శిస్తాము. సో వినాయకుడిని దర్శించిన తర్వాత మేము టెంపుల్కి అయితే వెళ్తాము. ఇదే మెయిన్ అంటే డోర్, ఇది సెకండ్ డోరు. ఇట్లా పైకి వెళ్ళి అటువైపు ఇటువైపు వస్తారనమాట. అంగళ్ళు చూడండి, సాటర్డే కాబట్టి అన్నీ ఉన్నాయన్నమాట, ఓపెన్లోనే ఉన్నాయి. లేదంటే ఉండవు, మ్యాక్సిమము అన్ని క్లోజ్ క్లోజింగ్ టైంలో అయితే ఉంటాయన్నమాట. సాటర్డే కాబట్టి జనాలు అయితే వచ్చారు. మేము ఎవరు ఉండరేమో అని కొద్దిగా టెన్షన్ పడినాము. లేదండి, జనాలు ఎప్పుడు ఉంటానే ఉంటారన్నమాట ఇక్కడైతే. సో ఈ టెంపుల్ చాలామందికి తెలిసి ఉంటుంది, తెలిసినట్లయితే కామెంట్ చేయండి, ఓకేనా. సో ఇక్కడైతే వినాయకుడిని దర్శించుకొని మళ్ళీ మేము మెయిన్ డోర్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ అన్ని పాత సత్రాలు అన్నమాట.
ఇది వచ్చేసి ఫోర్త్, అంటే ఫోర్త్ది చిన్న వాకిల్ అనమాట. ఇంకా మెయిన్ డోర్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ మెయిన్ డోర్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ వ్రతం కనిపిస్తుంది కదా, ఇది ఉత్సవాలప్పుడు తీస్తారు. సో ఇదే మెయిన్ డోర్ అన్నమాట. సో ఇక్కడ బైక్ అయితే నిలబెట్టేసి పైకి అయితే ఎక్కుతున్నాము. సో బ్యాగుని తీసుకెళ్తాయి కోతులు అనేసి కట్టి కూడా పట్టుకున్నాం ఫ్రెండ్స్ చేతిలో. సో చాలా బాగా అనిపించింది, కొద్దిసేపు ప్రశాంతంగా అనిపించింది. సో ఏం చేస్తాం, ఇంకా తప్పదు కదా అంటుని తొలగించుకోవాలి అంటే. సో టైం కాని టైంలో అయితే టెంపుల్కి అయితే వచ్చాము. ఇంత దూరం వచ్చినా కూడా మేము టెంపుల్ లోపలికి అయితే వెళ్ళలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే అంట్లో ఉన్నాం కాబట్టి. అంటూ అంటే ఏంటి అని అనుకోకండి, చెప్పాను కదా స్టార్టింగ్లో మా ఇల్లు మా బంధువుల్లో ఒకళ్ళు చనిపోయారు. సో అది తొలగించుకోవడానికి, అంటుని తొలగించుకోవడానికి నామం అయితే వేయించుకోవాలి మా ఇండ్లలో. సో మేము అక్కడికి వెళ్ళలేక వెళ్ళలేకపోయాము. సో అందుకని ఇంకా టెంపుల్కి వచ్చి నామం అనేది వేయించుకుంటున్నాము. ఇక్కడ దాసప్ప గారు ఉన్నారు కదా, సో వాళ్ళతో అయితే నామం వేయించుకొని అయితే ఇంకా రిటర్న్ అయితే బయలుదేరాము. నామం వేయించుకున్నాం కదా, కాసేపు కూర్చొని అయితే బయలుదేరి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో మీ ఇండ్లలో కూడా ఇలా ఇన్సిడెంట్ జరిగి ఉంటుందా? సో మీరు కూడా వెళ్ళలేకపోయినప్పుడు టెంపుల్కి వెళ్ళి నామం అయితే వేయించుకున్నారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మా ఇంట్లో అయితే ఇది సెకండ్ టైము మేము. సో వేరే చోట లాంగ్ వెళ్ళలేం కాబట్టి సో మనం ఇంకా టెంపుల్లోకి వెళ్ళి ఇలా నామం అయితే వేయించుకోవాలి. సో కర అంటే అంటే మూఢనమ్మకాలు అవి ఇవి అని అనకండి, ఎందుకంటే ఎవరి సాంప్రదాయాలు వాళ్ళకైతే ఉంటాయి కట్టుబాట్లు. సో అలా అన్నమాట. మా ఇంట్లో అయితే కట్టుబాట్లు ఉన్నాయి, అందుకని మేము వచ్చి కట్టుబాట్లు అనేది నిర్వర్తించాము. సో ఈ వీడియోని మీరు ఎంతమంది చూసి మీకు ఈ వీడియోలో ఏం అర్థమైందో కూడా కామెంట్ చేయండి, ఓకేనా? కట్టి పట్టుకున్నాడు మా ఆయన, ఎందుకంటే చెప్పాను కదా అవి బ్యాగులు ఏం లేవు, సో ఫోన్లు ఉన్నాయి, మళ్ళీ లాక్కెళ్తాయి అనేసి భయం వేసేసింది. వాటర్ బాటిల్స్ ఉన్నాయి, వాటర్ బాటిల్ తీసుకువెళ్ళినా కూడా ఏం కాదు, కానీ ఫోన్లు ఉన్నాయి, మెయిన్ వస్తువులు ఉన్నాయి, అందుకని కర్రను పట్టుకొని ఇంకా కిందకైతే దిగుతున్నాం ఫ్రెండ్స్. ఇంక ఇట్లా దిగేటప్పుడు రీల్స్ తీసుకున్నాను, సో అందుకని ఇలా చూపిస్తున్నాను. ఇన్స్టా రీల్ కూడా తీసుకున్నాను అనమాట. సో మొత్తానికైతే మేము అనుకున్నదైతే నామం అయితే వేయించుకొని అయితే రిటర్న్ అయితే బయలుదేరుతున్నాము. ఈ కోతులు చూడండి ఎంత బాగా కూర్చున్నాయో, ప్రశాంతంగా కూర్చున్నాయి అన్నమాట.
అందుకని అవి కూడా కొంచెం క్లిప్లు అయితే తీసుకొని ఇంకైతే రిటర్న్ అయితే బయలుదేరి అయితే వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. సో గాలికైతే నా జుట్టు అనేది వెళ్ళిపోయింది, చాలా డ్యామేజ్ అయిపోయింది ఆ రోజైతే. సో ఎక్కువ ఫ్లో ఉందన్నమాట గాలి. సో చాలా జుట్టు అయితే డ్రై అయిపోయింది. ఇంటికి వచ్చి ఆయిల్తో అయితే ఆయిల్ పట్టించేసాను, హెయిర్కి అప్లై చేశాను అనమాట. హెయిర్ ప్యాక్ అయితే వేసుకున్నాను. సో ఇలా ఇంతేనండి. సో టెంపుల్కి అయితే మేము వచ్చి అంటునైతే తొలగించేసుకున్నాము. సో ఇలా మీరు కూడా చేస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా దారి మధ్యలో అయితే టోల్ గేట్ దగ్గర సో టీ స్టాల్ ఉంది. ఇంకా స్టే టీ స్టాల్లో టీ అయితే తీసుకున్నాము. ఎందుకంటే చాలా చలి ఉందన్నమాట. చాలా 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 చలి గాలి ఉందన్నమాట. చెవులైతే మూసుకుపోయాయి చలికి. సో అందుకనే టీ అయితే నేను ఒక కప్పు తాగడమే పెద్ద టాస్క్. సో టూ కప్స్ అయితే తాగాను అనమాట నేను టీ, ఎందుకంటే అంత చలి ఉంది. జర్కిన్ వేసుకున్నాము, మబ్బులు పట్టేశాయి. సో ఫుల్ వర్షం పడేలా ఉంది, మంచు కురుస్తుంది ఒక పక్క, అలా ఉందన్నమాట క్లైమేట్. చాలా అంటే చాలా బాగుంది. సో ఎవరైనా ఇలా వెళ్ళాలంటే ఇలా క్లైమేట్ ఉన్న ఉన్నప్పుడే వెళ్ళండి ఫ్రెండ్స్ బయటికి. సో మా ఎంత అయితే వెళ్ళాను కానీ సో వెళ్ళడం అంటే వెళ్ళిన టైం బాగాలేదన్నమాట. అందుకని ఇలా అయితే వచ్చేసాము. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్.